Hi friends, welcome back to our channel. Friends, నిరుద్యోగులకు ఒక సూపర్ అవకాశం అండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మీకు పరిచయం చేస్తున్నాను. మీరు కానీ గవర్నమెంట్లో పర్మనెంట్గా ఒక ఉద్యోగం సంపాదించాలి, అది కూడా ఫీజు ఉండకూడదు, రాత పరీక్ష ఉండకూడదు, ఈజీగా రావాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళకి ఇది బంపర్ అవకాశం అండి. కింద కామెంట్ చేయండి, నిజంగా మీకు అలాంటి డిసైర్ ఉందా అంటే మీరు అలా అనుకుంటున్నారా, ఈజీగా ఒక గవర్నమెంట్ జాబ్ కావాలి మనకు, పర్మనెంట్ కావాలని చెప్పేసి? అయితే ఈ వీడియో మీకోసమే. మనకు డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడొచ్చు అనమాట. డిగ్రీ ఉంటే సెంట్రల్ గవర్నమెంట్లో మనం హాస్టల్స్లో ఉద్యోగాలండి, ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టచ్చు. మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి, జాగ్రత్తగా వినండి. ప్రతి పాయింట్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా స్కిప్ చేశారనుకోండి మీరు లైట్ తీసుకుంటారు అనమాట. ఓకే, ఇక మనం పూర్తి విషయాలు తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మీ నుంచి నేను ఒక్కటే ఒకటి కోరుకుంటాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేస్తే ఇలాంటి జాబ్ అప్డేట్స్ తీసుకురావడానికి నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్, మోటివేషన్ దొరుకుతుందన్నమాట. తప్పకుండా చేస్తారు కదా, ఇప్పుడే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ నోటిఫికేషన్ చెప్పబోయే ముందు నేను ఒక పాయింట్ మీకు చూపించాలి. ఇది తెలియక చాలామంది ఈ నోటిఫికేషన్ని చాలా లైట్ తీసుకుంటారు. ఇంకో విషయం ఏంటి అంటే ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ని ఏ ఛానల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయదు. సో ఎందుకంటే ఇవి ఎక్కువ మందికి తెలియదు ఒకటి, ఇవన్నీ లైట్ తీసుకుంటారు. కానీ వీటిల్లోనే మనకు లైఫ్ ఉందండి. ఇక్కడ చూడండి, బాగా గమనించండి. ఎవరైనా సరే ఈ యొక్క పార్ట్ వినేసి మీ ఇష్టం, తర్వాత నిర్ణయం తీసుకోండి. ఎంగేజ్మెంట్ ఆఫ్ టెంపరరీ వేరియస్ పోస్టులు అని చెప్పేసి టెంపరీగా తీసుకుంటున్నామని మనకి ఇక్కడ హెడ్డింగ్ ఇచ్చాడు. బాగా చదువుదాం. Applications are invited for recruitment of various పోస్టులు on a temporary basis in the hostel office of the National Institute of Technology. So తిరుచిరాపల్లిలో ఉండే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో, అది కూడా హాస్టల్ యొక్క ఆఫీస్లో కొన్ని పోస్టులను మేము టెంపరీ పద్ధతిన తీసుకుంటున్నాము. These positions are purely temporary and do not confer any right to claim subsequent employment or a permanent post in the future. ఏమంటున్నాడు, ఎవరైతే ఈ పోస్ట్కి అప్లై చేసి జాబ్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు మాకు పర్మనెంట్ చేయండి ఇన్స్టిట్యూట్లో అని వాళ్ళు ఎక్కడ కూడా క్లెయిమ్ చేయకూడదు, దబాయించకూడదు, మమ్మల్ని సతాయించకూడదు అని చెప్తున్నారు. The initial tenure of the contract appointment is 6 months. So ఇది ఇనిషియల్గా ఒక 6 months initial, ఓకేనా? మనకు ఉండాల్సిందే 6 నెలల కోసం జాబ్ కాదు ఇది ఇనిషియల్. సో ఒక 6 నెలలని మిమ్మల్ని పరీక్షిస్తారు. The initial tenure of the contract appointment is 6 months. The tenure may be extended based on satisfactory performance. So tenure ఏమవుతుందంట, ఇనిషియల్ టెన్యూర్ 6 months కదా, అది ఏమవుతుందంట సో మనము వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారంట. ఎలా, ఎందుకు ఎక్స్టెండ్ చేస్తారు వాళ్ళు? Satisfactory performance of the candidate, candidate యొక్క పనితీరు, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ వాళ్ళకి నచ్చింది అనుకోండి, ఆ యొక్క టెన్యూర్ని ఎక్స్టెండ్ చేస్తారు. అంతేకాదు ఇంకేం చెప్తున్నారు వీళ్ళు చూడండి, బాగా వినండి. The tenure may be extended based on satisfactory performance of the candidate and the continued recruitment of the institute. ఏమంటున్నారు? కంటిన్యూడ్ రిక్రూట్మెంట్ అంట. ఇక్కడ ఎక్స్టెండ్ చేస్తాము మరియు అండ్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఎక్స్టెండ్ అంటే ఎక్స్టెండ్ అంటే ఇంకా అదే కదా, కంటిన్యూ కదండి. కాదు, ఎక్స్టెండ్కి కంటిన్యూడ్ రిక్రూట్మెంట్కి తేడా ఉందండి. సో వాళ్ళు మీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఫస్ట్ 6 నెలలకు మిమ్మల్ని చూస్తారు, పరీక్షిస్తారు. ఒక ప్రొబేషన్ పీరియడ్ అనుకోండి. సో పరీక్షిస్తారు. ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగా ఉంటే ఆ యొక్క టెన్యూర్ని 6 మంత్స్ని పొడిగిస్తారు, ఎక్స్టెండ్ చేస్తారు. అలాగే అండ్ మరియు the continued recruitment of the institute, ఇన్స్టిట్యూట్లో కంటిన్యూగా రిక్రూట్మెంట్ ఇస్తారు. అంటే అర్థమైంది, పర్మనెంట్. ఓకేనా, అర్థమవుతుందా? సో ఇది చాలామంది నోటిఫికేషన్ని క్లియర్గా చదవక, అర్థం చేసుకోక ఇలాంటి జాబ్ అప్డేట్స్ని మిస్ చేసుకుంటారండి. మన ఛానల్ వ్యూవర్స్, సబ్స్క్రైబర్లు అలాంటి పొరపాటు చేయకూడదు. సో నేను ప్రతిదీ కూడా మీకు అట్టిపండు ఒలిచినట్టు చెప్తాను. సో మీ చేతుల్లోని తెచ్చి పెడతాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు పక్కనే బెల్ సింబల్ ఆల్లో పెట్టుకుని ఫాలో అవుతూ ఉండండి. ఏ జాబ్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మీరు లైఫ్లో ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక రోజు, ఏదో ఒక రోజు సెట్ అవుతారు. ఓకే, సో ఇక్కడ చూడండి, the positions will be filled through an outsourcing agency. ఈ యొక్క ఉద్యోగాల్ని అవుట్సోర్సింగ్ ఏజెన్సీ మాధ్యమంలో తీసుకుంటున్నాం అంటున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కంటిన్యూ చేస్తాం రిక్రూట్మెంట్ అంటున్నారు. అయితే ఖచ్చితంగా ఇది మనకు ఒక మన లైఫ్కు సెట్ అయ్యే అవకాశం అన్నమాట. సో ఇది తక్కువ పోటీ ఉంటుంది. దీనికి ఏంటంటే ఎటువంటి ఫీజు కూడా ఉండదు. ఇక్కడ మనకి ఏమేమి ఉద్యోగాలు వచ్చాయి, మనకు అర్హతలు ఉన్నాయా లేదా, ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా? ఎక్స్పీరియన్స్ అయితే లేదండి, అది చెప్తాను ఖచ్చితంగా. ఎక్స్పీరియన్స్ అయితే లేదు. చూడండి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఒక్క పోస్ట్ ఉంది. మల్టీ టాస్కింగ్ అంటే ఇక్కడ అటెండర్ కాదు, మల్టీ టాస్కింగ్ అంటే ఇక్కడ ఏ పనైనా, ఒక పని కాదండి, వాళ్ళు క్లర్క్గా చేయాలి. సో వాళ్ళు ఏం పని చెప్తే ఆ పని అనమాట. దీనికి అర్హత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, Bachelor's degree in any discipline. So మీకు డిగ్రీ ఉండాలండి, ఏ విభాగంలో అయినా డిగ్రీ ఉండాలి. అలాగే knowledge of typing and computer applications, MS Office ఎలా, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్. ఇదేంట్రా అంటే డిసైరబుల్ అనమాట. డిసైరబుల్ అంటే కావాలంటే గూగుల్ సెర్చ్ చేయండి మీరు, నేను చెప్పడం కాదు. ఎసెన్షియల్ డిగ్రీ ఉంటే చాలు. డిసైరబుల్ అంటే ఉంటే ప్రాధాన్యత ఇస్తాము. ఏంటి, ఎక్స్పీరియన్స్ కూడా ఉంటే ప్రాధాన్యత ఇస్తాము. ఎక్స్పీరియన్స్ లేకపోతే no problem, minimum 1 year experience అది ఉంటే పెట్టుకోండి, లేకపోతే నో ప్రాబ్లం, ఎక్స్పీరియన్స్ లేకుండా మీరు అప్లికేషన్ పెట్టచ్చు. So salary as per the minimum wages act semi skilled act ప్రకారంగా శాలరీ ఇస్తాము అంటున్నారు. ఎంత తెలుసా, గూగుల్ సెర్చ్ చేస్తే మనకు సెమీ స్కిల్డ్కి 20,000 రూపాయలు ఉందన్నమాట శాలరీ. ఓకేనా? తర్వాత మ్యాటర్ అని వద్దులేండి. హాస్టల్ అసిస్టెంట్ మేనేజర్ చూడండి, మొత్తం మనకి ఇక్కడ 27 ఉద్యోగాలు ఉన్నాయండి. 19 + 27 ఉద్యోగాలు ఉన్నాయి. డిగ్రీ ఉంటే చాలన్నమాట దీనికి. సో ఇక్కడ స్కిల్డ్ యాక్ట్ ప్రకారంగా ఇస్తామంటే ఇక్కడ 25,000 రూపాయలు శాలరీ వస్తుందండి. స్కిల్డ్ యాక్ట్ ఇంకో విషయం ఇంకా చెప్పలేదు మీకు, వయసు ఏజ్ లిమిట్ ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు. సో మినిమం 18 ఇయర్స్ పెట్టుకోండి, మ్యాక్సిమం 40 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టండి. ఓకే, ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా అర్హులు. హాస్టల్ అసిస్టెంట్ మేనేజర్కి డిగ్రీ ఉంటే చాలు, అప్లికేషన్ పెట్టుకొని. ఇంకా డేటా ఎంట్రీ ఆపరేటర్, దీనికి కూడా డిగ్రీ ఉంటే చాలంటే దీనికి కూడా 25,000 రూపాయలు శాలరీ వస్తుంది. టైపింగ్ కంపల్సరీ అనమాట. ఓకేనా? ఇక మనకి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంజనీరింగ్ ట్రైనింగ్ ఉంది. BE BTech, BCA, MCA, MSc, computer science, information technology, computer applications చేసిన వాళ్ళకు 3 ఉద్యోగాలు ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, మ్యాండేటరీ. మీకు స్కిల్డ్ కేటగిరీ కింద వస్తుందంటే 25,000కు పైగానే శాలరీ అయితే మీకు ఉంటుందండి. ఇక బీకామ్ చదివిన వాళ్ళకు అకౌంటెంట్ పోస్ట్ ఉన్నాయి 4. సో ఇక్కడ కూడా వీళ్ళకి 25,000కు పైగానే వస్తాయి, 30,000 దగ్గర దగ్గర వస్తుంది, ఎందుకంటే హైలీ స్కిల్డ్ అనమాట. ఓకే, ఇక హాస్టల్ మేనేజర్ కూడా డిగ్రీ ఉంటే చాలు, మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కూడా అప్లికేషన్ పెట్టచ్చు. సో మనకు ఏ డిగ్రీ ఉన్నా పర్వాలేదండి, ఇక్కడ కూడా 30,000 రూపాయల దగ్గర దగ్గర వస్తుంది మనకు శాలరీ అనేది. సో ఇప్పుడు నేను చెప్పిన వాటికి మీరు మిస్ అవ్వకుండా అప్లికేషన్ పెట్టండి. ఎలా అప్లై చేయాలి, సో ఎలా సెలెక్షన్ చేస్తారు ఫ్రెండ్స్, వీళ్ళు ఏమంటున్నారంటే ఇంటర్వ్యూకి పిలుస్తున్నారనమాట. సో రిటన్ టెస్ట్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏదైనా పెడతాం మేము, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏదైనా. ఓకే, సో నాకు తెలిసి రాత పరీక్ష అయితే ఏముండదండి. మీరు ఏం చెప్తున్నారంటే the eligible candidates are required to bring the following original certificates. So మీరు వాళ్ళు పిలిచినప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాలంట, ఒక సెట్ జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్ళాలి, సెల్ఫ్ అటెస్టెడ్ చేసినవి. ఓకేనా? సో ఇంటర్వ్యూ డేట్ రోజున ఇవన్నీ original set of self attested copies కూడా తీసుకెళ్ళాలి, ఫెయిల్ అవ్వకుండా. 10th, inter, mark sheets, degree సర్టిఫికేట్లు, మీ యొక్క కమ్యూనిటీ సర్టిఫికేట్లు, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు, ఐడి ప్రూఫ్స్, ఇవి original xerox copies, xerox copies పైన సెల్ఫ్ అటెస్టెడ్ అనమాట. ఎక్కడికి వెళ్ళాలి చూడండి ఇక్కడ. సో ఇక్కడ duly filled prescribed application forms along with the supporting documents should be submitted to the following address. ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ ఆఫ్లైన్ విధానంలో చేయాలి. The chief warden, hostel office, NIT Tiruchirappalli 620015 అనే అడ్రస్కు డిసెంబర్ 13వ తారీఖు లోపల ఒక ఎన్వలప్లో పెట్టి మనము ఇవన్నీ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి ఫీజు అయితే ఏముండదన్నమాట. వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారు, మీరేం టెన్షన్ పడద్దండి, వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్ డేట్ డిసెంబర్ 13, will be intimated through phone కానీ ఈమెయిల్ ద్వారా కానీ మేము పిలుస్తాము అంటున్నారు. అప్లికేషన్ ఫామ్ క్లియర్గా ఫిల్ చేసి మనం పంపించాలండి. ఇక మీకు వెరిఫికేషన్ ఎక్కడ ఉంటుంది తెలుసా? వాళ్ళు పిలిచినప్పుడు hostel office, National Institute of Technology hostels, Tiruchirappalli 620015 అనే అడ్రస్లో మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. ఓకే, ఎటువంటి రాత పరీక్ష లేదు, మనకి ఎటువంటి ఫీజు కూడా లేదనమాట. సో ఇది అప్లికేషన్ ఫామ్ అండి. ఈ ఫామ్ ఫిల్ చేసి మీ సర్టిఫికేట్ అన్ని కూడా అటాచ్ చేసి మీరు సెల్ఫ్ అటెస్టెడ్ చేసి పోస్ట్ ద్వారా పంపించాలి. వన్స్ వాళ్ళు పిలిచిన తర్వాత ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి, సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్ళాలి. క్లియర్ కదా? సో చాలా చాలా మంచి అవకాశం, నిదానంగా పర్మనెంట్ అవుతాయి. మీకు అది చెప్పాను క్లియర్గా అర్థం అవ్వడానికి, ఇక మీ చేతుల్లో ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మన ఛానల్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, మిస్ అవ్వద్దండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి జాబ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను. Have a nice day.